Hi friends, new year వస్తుంది కదా, ఇంకా ముగ్గు వేయడానికి అయితే కలర్స్ తీసుకొచ్చాము. బయట మార్కెట్లో అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి కదా, అలానే కొంచెం తెచ్చుకున్న వాళ్ళు ఎక్కువగా కలపడం ఎలా అనేది వీడియోలో అయితే చూసేద్దాము. దీంట్లో అయితే కొంచెం మేమైతే ఒక ఫైవ్ రూపీస్ అయితే తీసుకొచ్చాము. ఎక్కువ ఉంటే అవసరం లేదు, కానీ దాంట్లో అయినా సరే కొంచెం ఇసుక అయినా ఏదన్నా కలపాలి. మేమంటే అంతకుముందు మా ఇంట్లో బీప్ పిండి ఉంది కాబట్టి ముగ్గు అయినా ఏదైనా కలపచ్చు. ముగ్గు అంటే రవ్వ అన్న ఏదన్నా గరుకుగా ఉంటుంది కాబట్టి అది కలిపితే చేతికైతే బాగా వస్తుంది అన్నమాట. చూసారా, మేము కొంచెం ఫైవ్ రూపీస్ దాంతో ఎంత కలిపామో చూసారా. కొంచెం పిండి అయితే తీసుకొని, ఇదిగోండి మా హనీబాబు హాయ్ చెప్తున్నాడు. మా హనీబాబు కోసం ఒక లైక్ చేసుకోండి. ఇదేం కలరు?
Red.
రెడ్ గ్రీన్ అమ్మా?
Green.
గ్రీన్ కలర్ అంట. చూసారా గ్రీన్ కలర్ ఎలా వచ్చిందో. ముగ్గులో కలిపితే మనం ముగ్గు వేసినప్పుడైతే మనం తెచ్చుకున్న తక్కువ ముగ్గు అయితే కలవదు కాబట్టి దాంట్లో కొంచెం ఏదన్నా కలిపాను అనుకోండి, ఇసుకన్నా ఏదన్నా కొంచెం బ్రైట్గా ఉంటుంది అన్నమాట. మనకి కలర్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. చూసారా, తక్కువ ఖర్చుతో ఎక్కువ ముగ్గులు అయితే వేసుకోవచ్చు. మేము జస్ట్ ఫైవ్ రూపీస్ దాంతో తీసుకొచ్చి అంత అయితే కలిపాము. మీరు ఎవరన్నా ఇలాంటి ఐడియా నచ్చినట్లయితే మీరు కూడా ముగ్గులు వేస్తారు కదా అప్పుడు న్యూ ఇయర్కి సంక్రాంతికి మీకు ఇది యూజ్ అవుతుంది. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా వేస్తారు, కొంతమంది ఇలా ఇంకా స్మూత్గా రావాలని కొంతమంది ఇంట్లోనే కలుపుతారు. మేము కూడా ఇంట్లోనే కలర్స్ కలిపాము. ఇంకా వర్షం రావటం వల్ల అవి కొంచెం స్పాయిల్ అయితే అయిపోయాయి. అందుకే ఇంకా న్యూ ఇయర్కి టైం లేక బయట నుంచి అయితే కొంచెం కొంచెం అయితే తెచ్చి ఇంకా ఇలా అయితే ఎక్కువ కలర్స్ అయితే మిక్స్ చేసాము. ఆరెంజ్ కలర్ చూసారా ఎంత బ్రైట్గా ఉందో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ ఐడియా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. న్యూ ఇయర్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాము. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి షేర్ కూడా చేయండి. Bye friends.